క్రీస్తునందు ప్రియ స్నేహితులకు మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘననామమున వందనములు చెల్లిస్తున్నాను. ఈ జూలై మాసమంతయు ప్రభు తన కృపలో మనల్ని కాపాడుతూ వచ్చాడు. ఆయన రెక్కల నీడలో మనల్ని దాచాడు. రండి కలిసి ప్రార్థిద్దాం. మహోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి వందనములు చెల్లిస్తున్నాం రాజా. ఇదిగో ప్రభువా, ఈ జూలై మాసమంతయు తండ్రి మీరు మమ్మల్ని కాపాడుతూ వచ్చారు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, గడిచిన కాలమంతయు తండ్రి మీరు చూపిన కృప తండ్రి, మీరిచ్చిన దయా కిరీటము నాయన. ఇదిగో ప్రభువా, మరొక మాసంలో మేము అడుగుపెట్టబోచుండగా ప్రభువా మీ కృప చూపించండి, మీ సన్నిధి మాతో ఉంచండి తండ్రి. కొత్త ఆలోచనలు నాయన, మంచి తలంపులు మాలో కలిగించండి తండ్రి. మా తోటి వారి పట్ల ప్రేమ, శాంతి, సమాధానం కలిగి ఉండుటకు మాకు తగిన సహాయము దయచేయండి. రాబో రోజుల్లో తండ్రి మహోన్నతమైన కార్యాలు చూచుటకు తండ్రి మాకు తగిన జ్ఞానాన్ని దయచేయండి. ఎటువంటి సైతాను శక్తులకు, తొందరపాట్లకు తండ్రి మా జీవితాల్లో చోటు లేదు నాయనా. కేవలం మీ చిత్తం మా ఎడల జరిగించండి తండ్రి. అనుకోని తండ్రి నిర్ణయాలు తీసుకుని తప్పుడు దారిలో వెళ్తే మమ్మల్ని క్షమించండి, సరిచేయండి తండ్రి. చెడు తలంపులు, చెడు ఆలోచనలు నాయనా మా తోటి వారి పట్ల ఈర్ష్య కలిగి ఉంటే దయతో క్షమించండి. ఇదిగో ప్రభా, మహత్తరమైన మీ ప్రేమను కలిగి ఉన్న మేము తండ్రి మీ బిడ్డలుగా తండ్రి మేము తండ్రి ఉండగా ప్రతి విషయమందు మంచిగా ఉండుటకు తండ్రి, ప్రతి విషయమందు ప్రభా పవిత్రంగా ఉండుటకు తండ్రి మమ్మల్ని మేము కాచుకున్నటకు సహాయము దయచేయండి. సైతాను శక్తులకు, అల్లరి శక్తులకు మా జీవితాల్లో చోటు లేదు నాయన. ప్రతి దినము తండ్రి, ప్రతి క్షణము నాయన మీ వాక్యము చే కట్టబడి ప్రభువా, ఇదిగో బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉండుటకు సహాయము దయచేయండి. వాన వచ్చును, వరద వచ్చును తండ్రి, గాలి విసరగా ప్రభువా మేము స్థిరంగా నిలబడుటకు సహాయము దయచేయండి. ప్రతి విధమైన చెడు తలంపులను తీసివేయండి మా కుటుంబంలో ప్రభువా. ఇగో తండ్రి, మీకు వ్యతిరేకంగా ఉన్న ప్రతి బిడ్డను సరిచేయండి, తలకిందులు చేయండి నాయన. మీకు వందనాలు. మంచి మనస్సును, మంచి తలంపులను తండ్రి మాకు దయచేయండి. ఇదిగో ప్రభు, అపవాది తంత్రముల నుండి మమ్మల్ని తప్పించండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి తండ్రి విడుదల దయచేయండి. మానసిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి. అనారోగ్య పరిస్థితుల నుంచి తండ్రి మమ్మల్ని త్వరగా దాటవేయండి నాయన. సమస్తమును ఎరిగిన తండ్రి మీకు వందనాలు. మేము పడిపోయినను తండ్రి లేవనెత్తగల గొప్ప సమర్థుడు నాయన, మీకు వందనాలు. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. సైతాను శక్తులకు ప్రభువా మా జీవితాల్లో చోటు తీసివేయండి. ఇగో ప్రభువా, చెడు వ్యసనాలకు బానిసై తండ్రి బాధపడుతున్న కుమారుణ్ణి జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో తండ్రి, నీ బిడ్డకు మారు మనసును దయచేయండి. తల్లిదండ్రులకు కన్నీరు మిగులుస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఆ తల్లిదండ్రులకు నాయన మీరే కృప చూపించండి, సమాధానం దయచేయండి. అల్లరి శక్తులు, అంధకార శక్తులు తండ్రి ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. మీరే తండ్రి వారికి ఓదార్పును దయచేయండి, విడుదల దయచేయండి. మీ రాక కొరకు ఎదురు చూసే మనస్సులు మాకు దయచేయమని, ఇదిగో ప్రభువా, గడిచిన కాలమంతయు మీరు కాపాడినందుకు మీకు వందనములు చెల్లిస్తూ, ఇదిగో ప్రభువా, ఇంకొక రోజులో తండ్రి ఈ నెల పూర్తవుతుండగా ప్రభువా, ఈ మాసమంతయు మీ కృప మాకు తోడుగా ఉంచినందుకు మీకు వందనములు చెల్లిస్తూ, మీ రెండవ రాకడ అతి సమీపంగా ఉందని గుర్తెరిగి తండ్రి మిమ్మల్ని ధ్యానించుకుంటూ తండ్రి సిద్ధపాటు కలిగి ఉంటకు సహాయము దయచేయమని యేసుక్రీస్తు వారి ఘననామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.